అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ మొదలు పెడదాము. మర్నాడు ధీరసింహుడు వెళ్ళగానే అతనిని కూర్చొనిబెట్టి సులోచన తన రెండో ప్రశ్న చెప్పడం ఆరంభించింది. ఇక్కడికి పడమట దిక్కున పది యోజనాల దూరంలో ఒక నది ప్రవహిస్తున్నది. అది ఎప్పుడూ రక్తం వలె ఎర్రగా ఉంటుంది. అది ఎక్కడ పుట్టింది, ఎర్రగా ఎందుకు ఉన్నదో ఆ వివరాలన్నీ కావాలను అని అనే వరకు ధీరసింహుడు మళ్ళీ గడువు తీసుకుని ఉత్సాహంగా బయలుదేరాడు. అతను చాలా దూరం నడిచి వెళ్ళగా రక్తనది కనిపించింది. ఆ నదిని చూసి అతనికి ఆశ్చర్యం వేసింది. నది గట్టునే ఎంతో దూరం నడవగా నడవగా ఒక భయంకరమైన అరణ్యం తగిలింది. అనేక భయో అనేక భయోతత్పాలు గడిచి ధీరసింహుడు ఎలా అయితేనే అరణ్యం చివరికి చేరుకున్నాడు. అక్కడ ఒక పర్వతం పైనుంచి రక్తనది ప్రవహించడం గమనించి మెల్లగా కొండ ఎక్కాడు. కొండ శిఖరం చేరుకో చేరుకునే వరకు ఒక చిత్రమైన దృశ్యం కంటపడింది. ఒక పెద్ద కొలను. ఆ కొలను మధ్యలో ఒక చెట్టు. ఆ చెట్టు కొమ్మలకు ఒక వంద స్త్రీ శిరస్సులు వేలాడుతున్నాయి. అతను అమితాశ్చర్యంతో అక్కడనే కూర్చుని అటు చూస్తుండగా ఆ శిరస్సులు ధీరసింహుణ్ణి చూసి పకపకా నవ్వసాగాయి. ఇంతలో చీకటి పడింది. కానీ వెంటనే మాయా వెలుతురు ఆ ప్రదేశమంతటా నిండి పట్టపగల వలనే ఉన్నది. చెట్టు కొమ్మల నుంచి వేలాడుతున్న శిరస్సులన్నీ ఒక్కొక్కటిగా కొలంలోకి జారి చిటికసేపట్లో ఆ శిరస్సులన్నీ ఆ శిరస్సులు ఎన్ని ఉన్నాయో సరిగ్గా అంతమంది స్త్రీలు కొలను గట్టు మీదకు వచ్చారు. అంతమందిలోనూ ఒక ఆమె మాత్రం చుక్కల్లో చంద్రుని వలె అపురూప సౌందర్యంతో ప్రకాశిస్తున్నది. కొంచెం సేపట్లో కొలువు తీర్చి కూర్చుని ఉన్న ఆ స్త్రీలకు పరిచారకులు పంచభక్ష పరమన్నాలు పట్టుకువచ్చి వడ్డించారు. ఆ స్త్రీలు దీర్ఘసింహుణ్ణి తమ బ బంతికి పిలవగా అతను వెళ్ళాడు. అందరూ కలిసి ముచ్చట్లు చెప్పుకుంటూ సరదాగా భోజనాలు చేశారు. తర్వాత వారు ధీరసింహుణ్ణి చుట్టూ మూగి తెల్లవారిందాకా నృత్యగీతాలతో అతన్ని పరవశింపజేశారు. తెల్లవారేసరికల్లా ఆ కన్యలందరూ మళ్ళీ శిరసులుగా మారి ఎప్పటివలే చెట్టు కొమ్మలను వేలాడసాగారు. ఇంతకీ తనను ఆదరించిన ఆ కన్యలు చెప్పకపోతారా అనే నమ్మకంతో ఈ రక్తనది ఏమిటి, శిరస్సులేమిటి అని అతను వారిని ప్రశ్నించారు. కానీ వారు ఎన్నిసార్లు అడిగినా ఇదంతా మాయ అని మాత్రం చెప్పి ఊరుకునేవారు. చీకటి పడగానే ఆ శిరస్సులు కన్యలుగా మారడం, దీర్ఘసింహుణ్ణి విందు చేసి అతన్ని నృత్య గీతాలతో తన్మయతు తన్మయుణ్ణిగా చేయడం, తెల్లవారేసరికి కన్యలు మళ్ళీ శిరస్సులుగా మారిపోయి చెట్టు కొమ్మలకు వేలాడడం, ఇలాగే ప్రతిరోజు జరుగుతున్నది. కానీ దీర్ఘసింహుడు ఎంత ప్రాధేయపడినా వారు రహస్యం మాత్రం వెల్లడి చెయ్యలేదు. దీక్షాపరుడైన దీర్ఘసింహుడు ఈ రహస్యం ఎలా తెలుసుకోగలమా అని తీవ్రంగా ఆలోచించుకుంటూ రాత్రి పగలు అనేక కొండలు దాటిపోతూ ఉండగా ఒక కొండ గృహలో తపస్సులో ఉన్న ఋషీశ్వరుడు కనిపించాడు. తను వచ్చిన పని ఈ మహానుభావుని వల్లే నెలవే నెరవేరుతుందని దీర్ఘసింహునికి మనసులో తట్టింది. మూడు రాత్రులు మూడు పగళ్ళు అతను అలానే కదలక కూర్చుండే వరకు నాలుగో రోజున ఋషి కళ్ళు తెరిచి దీర్ఘసింహుణ్ణి పలకరించాడు. దీర్ఘసింహుడు తన వృత్తాంతం అంతా చెప్పేసరికి ఋషి అతనితో, ఓయి దీర్ఘసింహ, నీళ్లు కనబడి నీళ్లు కనబడిన స్త్రీలలో అందరికంటే అందమై అందమైన కన్య కమలాకరుడనే ఒక ఇంద్రజాలికుడు కూతురు. యుక్త వయసులో ఆమె తనకు పెళ్లి పెళ్లి కావాలని కోరింది. కానీ తండ్రికి ఇష్టం లేక ఆమె పైన కోపించి ఈ మాయ సంతటికి సంతటిని సృష్టించి చెలికత్తెలతో సహా బంధించి వేశాడు. ఈ మాయను ఎవరైతే ఛేదించి కమలాకరుణ్ణి చంపగలిగితే వాళ్లకు ముక్తి ఉన్నది, లేకపోతే వారి గతి ఇంతే అని చెప్పాడు. ఇది విని దీర్ఘసింహుడు, మునీశ్వర, తమ దయ ఉంటే నేను ఇంద్రజాలికుడిని చంపివేసి ఆ స్త్రీలకు ముక్తి మార్గం చూపిస్తాను అనే వరకు ఋషి, అబ్బాయి, ఇందుకు నీవు తగినవాడివని నాకు ముందే తెలుసు. నేను చెప్పబోయే మంత్రాన్ని జపించినంత కాలము నీ మీద ఏ మాయలు పనిచేయవు, నీకు విజయం అవుతుంది, వెళ్ళు అంటూ ఒక రహస్య మంత్రం ఉపదేశించాడు. మునీశ్వరునికి భక్తితో నమస్కరించి దీర్ఘసింహుడు రక్తనది ప్రవహించే పర్వతం వైపు పోసాగాడు. కమలాకరుడు సృష్టించిన ఆ పర్వతము మాయా పర్వతమే. దాని మీద చెట్లు అరవై రోజులు పచ్చగానే ఉంటాయి. పూల చెట్లు ఏడాది పూస్తూనే ఉంటాయి. దీర్ఘసింహుడు కొండ మీదకు పోయేసరికల్లా మాయా పులులు, మాయాసింహాలు గోండ్రు పెడుతూ వచ్చి అతని పైన మింగబోయినాయి. ఆ మాయా పర్వతం మీద నుంచుని దీర్ఘసింహుని కాళ్ళు సూదంటి వంటి రాయిల వలె అంటుకుపోయి నేల నుంచి ఊడి రాలేదు. అప్పుడు దీర్ఘసింహుడు గురువుగారిని తలుచుకుని ఒక్కసారి మంత్రం జపించే వరకు ఎక్కడ జంతువులు అక్కడనే అదృశ్యమైపోయాయి. అతని కాలు నేల మీద నుంచి ఊడి వచ్చి మామూలుగా నడవగలిగాడు. కమలాకరుడు తన మాయాకోటలో కూర్చుని పుస్తకం తెరిచి చూసేటప్పటికీ తను సృష్టించిన మాయను ఛేదించడానికి దీర్ఘసింహుడు వస్తున్నాడని తెలిసింది. వెంటనే అతను సరిగ్గా తన కుమార్తెను పోలిన ఒక మాయా స్త్రీని సృష్టించి చెలికత్తెలతో సహా దీర్ఘసింహుని వద్దకు పంపాడు. అక్కడ వాళ్ళు అనేక విధాల నాట్యం చేసే వరకు అతను, ఇదేమిటి, ఇప్పుడు చెట్టు మీద కనిపించిన ఈ కన్యలందరూ అప్పుడే ఇక్కడకు ఎలా వచ్చారు అని ఆశ్చర్యపోయారు.
ఆశ్చర్యపోయాడు. ఆ మాయాకన్యలు వారి నాట్యంతో దీర్ఘసింహుని ఆకర్షించి అతను సంతోషంగా ఉన్న సమయం చూసి అతని చేత రకరకాల పానీయాలు తాగించి అతను మత్తులో ఉండగా బంధించి కమలాకరుని వద్దకు తీసుకుపోయారు. పూర్వకాలంలో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి బాధలు పెట్టినట్లుగా దీర్ఘసింహునికి కమలాకరుడు అనేక కష్టాలను కలగజేశాడు. జ్వాలలు ఎగిసి వచ్చే మంటల్లో పాడవేయించాడు. ఎత్తైన పర్వతం మీద నుంచి కిందకి దొర్లించాడు. దీర్ఘసింహుడు గురువుని తలుచుకుని మంత్రం జపించడం వల్ల మంటల్లో పాడవేసిన ఒళ్ళు కాలలేదు. కొండ మీద నుంచి దొర్లించిన కొంచెం కూడా దెబ్బ తగలలేదు. చేసేది లేక కమలాకరుడు అతనిని బందీఖానాలో పెట్టించాడు. బుద్ధిశాలి అయిన దీర్ఘసింహుడు సుధాకరుడనే కాపలావాణ్ణి వశపరుచుకుని, ఓయి అబ్బాయి, నన్ను విడిపించిన నన్ను చెర విడిపించావంటే కమలాకరుణ్ణి సంహరించి నిన్ను అతని రాజ్యానికి పట్టం కడతాను అనే వరకు దీర్ఘసింహుణ్ణి ప్రజ్ఞ ఇదివరకే తెలిసి ఉన్న సుధాకరుడు అతనిని ఖైదు నుంచి తప్పించి వేశాడు. తెల్లవారేసరికి దీర్ఘసింహుడు జైలులో నుంచి తప్పుకుపోయిన వార్త ఊరంతా వ్యాపించి కమలాకరుణ్ణి చెవిన పడింది. వెంటనే ఆయన పుస్తకం తెరిచి చూసి ముందు జరగబోయేదంతా తెలుసుకొని దీర్ఘసింహుణ్ణి పట్టి తీసుకురమ్మని ఆజ్ఞ పంప పంచాడు. ఈ సంగతి తెలిసి సుధాకరుడు తక్షణమే పోయి దీర్ఘసింహుణ్ణి శరణుజొచ్చాడు. దీర్ఘసింహుడు అతనితో నీకు వచ్చిన భయం ఏమీ లేదు అని ధైర్యం చెప్పి కమలాకరుణ్ణి నివాసమును గురించి రహస్యాలు అడిగే వరకు అతను అలా చెప్పాడు. కమలాకరుడు నాస్తికుడు, క్రూరుడు, అసాధ్యుడు. అతను ఉండటానికి ఈ మాయా కోట మాత్రమే గాక ఈశ్వరుని జపించడానికి ముప్పై వేల అడుగుల ఎత్తున ఒక మాయా ఆకాశం నిర్మించి అందులో సూర్యచంద్రుల్ని నవగ్రహాలను సృష్టించాడు. శత్రువు తన పైకి దాడికి వచ్చినప్పుడు ఇంద్రజిత్తు మో మోస్తరుగా కోట వదిలి మాయా ఆకాశంలోకి పోయి దాక్కుంటాడు. కనుక అతన్ని జయించడానికి ఎవరికీ సాధ్యం కాలేదు అని. ఇది విన్న ధీరసింహుడు, సుధాకర, దైవాన్ని నమ్మిన వాళ్లకు అసాధ్యమనేదే లేదు. అతని కోటకు దారి చూపించు, తర్వాత సంగతి నేను చెప్తాను అంటూ సుధాకరుణ్ణి వెంటబెట్టుకుని అతను బయలుదేరాడు. దోవలో చిత్రమైన చెట్లు ఎన్నో కనిపించినాయి. వాటిని గురించి దీర్ఘసింహుడు అడిగే వరకు ఇవి నిజమైన చెట్లు కావు, కమలాకరుని మాయ వల్ల మనుషులే ఇలా మారిపోయారు అని సుధాకరుడు చెప్పాడు.
గురువుని తలుచుకుని దీర్ఘసింహుడు ఒక్కసారిగా మంత్రం జపించగానే ఆ చెట్లన్నీ మళ్ళీ మనుషుల్లా మారిపోయాయి. దీర్ఘసింహుని వెంట బయలుదేరారు. దీర్ఘసింహుడు తన మీదకి వస్తున్నాడని తెలుసుకుని కమలాకరుడు యుద్ధం చేయడానికి సిద్ధపడి అప్పటికప్పుడే కొత్త కొత్త మాయలు ప్రారంభించాడు. అతని మాయలకు భూమి కంపించసాగింది. కటిక చీకటి అలుముకున్నది. అందుచేత దీర్ఘసింహుని వెంటనున్న పరివారమంతా భయపడి కేకలు పెట్టారు. దీర్ఘసింహుడు గురువును తలుచుకుని మంత్రం జపించే వరకు చీకటి విడిపోయి మళ్ళీ వెలుగు వచ్చేసింది. భూమి కంపించడం మానివేసింది. కోపం కొద్దీ కమలాకరుడు ఆగ్నేయాస్త్రం వేసి ఎగసి వచ్చే మంటలను పంపించాడు. దీర్ఘసింహుడు వరుణాస్త్రం ప్రయోగించి వర్షం కురిపించి ఆ మంటలను ఒక్క క్షణంలో చల్లార్చాడు. అప్పుడు కమలాకరుడు ఒక పెద్ద మాయాపర్వతాన్ని దీర్ఘసింహుని మీదకు వదిలాడు. అది తనను తాకకముందే దీర్ఘసింహుడు తీవ్రంగా జపించేవారు జపించే వరకు మంత్రమహిమ వల్ల ఆ పర్వతం వెంటనే తిరిగిపోయి కమలాకరుణ్ణి సేననే హతమార్చింది. కమలాకరుడు మాత్రం కాస్తంతలో చావు తప్పి బ్రతికాడు. చివరకు కసికొద్దీ కమలాకరుడు మాయాసర్పాలను వదిలిపెట్టాడు. దీర్ఘసింహుడు గురువుని తలుచుకొని గాఢమైన గరుడాస్త్రం ప్రయోగించే వరకు ఆ మాయల ఆ మాయా సర్పాలన్నీ ఎదురు తిరిగి కమలాకరుణ్ణి సైన్యాన్ని కాటువేసి వచ్చాయి. ఇక ధైర్యం చాలక కమలాకరుడు తన మంత్రశక్తి వల్ల అదృశ్యమైపోయాడు. ఇది చూసి మిగిలి ఉన్న సైన్యమంతా దీర్ఘసింహుని పక్షాన చేరిపోయింది. కమలాకరుడు తన మాయా ఆకాశంలో దాగి దాగి ఉన్నట్లు గ్రహించి దీర్ఘసింహుడు దీక్షతో జపించే వరకు ఆ ప్రభావంలో మాయా ఆకాశం పెల్లపెల్లమంటూ విరిగి ఒక్కసారిగా కూలిపోయింది. కమలాకరుడు కొద్ది గొప్ప మిగిలిన అతని సైన్యం కిందపడి చచ్చారు. దీర్ఘసింహుడు అనుచరులతో పాటు ఆనందంగా కోటలో ప్రవేశించే వరకు అక్కడ ఎన్నో దివ్యమైన బంగారపు మేడలు, అందమైన పూల తోటలు కనబడితే అక్కడ ఉండే బజార్లో దొరకని వస్తువు అంటూ లేదు. అదేం చిత్రమో గాని ఆ వస్తువులు అమ్మడానికి మనుషులెవ్వరూ కనిపించరు. దీర్ఘసింహుని అనుచరులకు ఆకలి దహించుకుపోవడం చేత కంటికి నిండుగా కనబడిన మిఠాయి దుకాణాల మీదకి వారు ఎగబడ్డారు. కానీ కొంచెం సేపటికి వాళ్ళందరూ గిర్రు గిర్రు ఒళ్ళు తిరిగి కింద పడిపోయారు. వీరి స్థితి చూసి దీర్ఘసింహుడు ఓ ఓహో, ఈ మిఠాయి తిన్నందువల్లనే వీరు పడిపోయి ఉండాలి, ఇది బహుశా మాయా మిఠాయి కాబోలు అని తలిచి దగ్గరనే ఉన్న ఒక కొలనులోని నీళ్లు తీసుకుని మంత్రించిన ఆ మంత్రజాలం వారిపై జల్లితే వారు అందరికీ తెలివి వచ్చింది. అందరూ చెప్పు చెప్పు పెద్దోడా, ఏం చెప్పనో గభీమని లేచి కూర్చున్నాడు. దీర్ఘసింహుడు మంత్రజాలం చల్లిన తర్వాత ఆ ప్రదేశమంతా పవిత్రమైన కమలాకరుని మాయలు మచ్చుకైనా లేకుండా పోయాయి. దీర్ఘసింహుడు వాగ్దానం ప్రకారం దీర్ఘసింహునికి పట్టం కట్టాడు. తర్వాత పర్వతం సమీపాన కొలను వద్దకు వెళ్ళి ఆ కన్యల శిరస్సులు వేలాడుతున్న చెట్టు చేరుకున్నాడు. అక్కడ కూర్చుని కొంతసేపు మంత్రం జపించే వరకు సరోవరము లేదు, వృక్షము లేదు. కన్యలు మాత్రం దీర్ఘసింహుని ముందు నిల్చుని ఉన్నారు. అతను కమలాకరుని కూతురుతో, అమ్మాయి, నీ తండ్రి చాలా దుర్మార్గుడు. నీవే కాకుండా నిరపరాధులైన ఎంతో మందిని అకారణంగా హింసించాడు. కనుక అతన్ని చంపవలసి వచ్చింది. నీ కష్టాలు గట్టెక్కినే ఈ నీ ఇష్టం నీ ఇష్టం వాడిని నీ కష్టాలు గట్టెక్కినాయి. నీ ఇష్టం వచ్చిన వాడిని వివాహం చేసుకుని సుఖంగా ఉండు అని చెప్పి వారందరినీ కోటకు చేర్చాడు. ఇంద్రజాలికుని కూతురు సుధా సుధాకరునే వరించి పెళ్లాడి సుఖంగా ఉన్నది. అప్పటి నుంచి ఆ నదిలోని నీళ్లు నీటి మల్లె స్వచ్ఛంగా ఉంటూ ఉంది. దీర్ఘసింహుడు తనకు మంత్రం ఉపదేశించిన గురువు వద్దకు సెలవు తీసుకుని సులోచన ఉండే నగరానికి బయలుదేరాడు. అతను వచ్చినట్లు తెలియగానే సులోచన రెండు కుర్చీలు వేయించి దీర్ఘసింహుని ఎంతో గౌరవించింది. అతను సా అతను సావకాశంగా తను చూసి వచ్చిన వృత్తాంతమంతా చెప్పగా ఆమె సంతోషించి, అవును, అప్పుడు ఆ నదిలో నీరు ఎర్రగా కాకుండా నిర్మలంగా ఉన్నట్లు తెలిసింది కూడాను. నీవు చెప్పినవన్నీ యథార్థాలే అని ఒప్పుకొని రేపటి రోజున మూడవ ప్రశ్న చెప్తాను అని చెప్పి దీర్ఘసింహుని సాగనంపింది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి. Thanks for watching.